హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమన గారి పద్యమే వినాలన్నది నేటి మాట.
హాయ్ ఫ్రెండ్స్, నోరు మంచిదైతే ఊరి మంచిది అవుతుంది, లేదంటే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అనేటువంటి సామెత ఎప్పుడైనా విన్నారా? మ్యాక్సిమం అందరూ వినే ఉంటారు. అంటే దీని అర్థం ఏంటి? నోరు మంచిదైతే ఊరేలా మంచిది అవుతుంది అంటే, ఇక్కడ నోరు మంచిది అవ్వడం అంటే నోరు శుభ్రంగా ఉంచుకోవడము, నీట్గా ఉంచుకోవడము కాదు, తద్వారా ఊరు శుభ్రంగా ఉంటుందని అసలే కాదు. ఇక్కడ నోరు మంచిది అవుతే ఊరు మంచిది అవుతుంది అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, మనం మాట్లాడేటువంటి మాట ఎప్పుడైతే ఒక పద్ధతి ప్రకారం ఉంటుందో అప్పుడు మన ఊరిలో ఎటువంటి సమస్యలు, గొడవలు, ఘర్షణలు లేకుండా ఊరి ప్రజలంతా కూడా, ఊరంతా కూడా సుఖ సంతోషాలతో చాలా సంతోషంగా ఉంటారని దాని భావం. అంతేకాని మనకి ఇష్టం వచ్చినట్టు మనకు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే మనం మాట్లాడేటువంటి మాటలు ఒక్కొక్కసారి ఊరిలో గొడవలు, ఘర్షణలు, ఉద్రిక్తలకు దారితీస్తూ పెద్ద పెద్ద సంఘర్షణలు జరిగేటువంటి ప్రమాదం ఉంది. మనం చరిత్రలో చూసుకున్నట్లయితే ఎన్నో యుద్ధాలు, లేదంటే ఎన్నో సంఘర్షణలు, ఎన్నో సంఘటనలు, అదేవిధంగా ప్రస్తుతం సమాజంలో జరిగేటువంటి కొన్ని కొన్ని సంఘటనల వెనకాల కూడా ఒక్కొక్కసారి మన నోరే కారణమై ఉంటుంది. అంతే కదా ఫ్రెండ్స్. ఫర్ సపోజ్ ఒక వ్యక్తి ఎవరైనా అతని కార్యనిమిత్తమో లేదంటే ఏదైనా పనిపడో అతని బంధువులను కలుసుకోవడానికో మన ఊరికి వస్తే, ఒక కొత్త వ్యక్తి మన ఊరికి వస్తే ఏం చేస్తాం? మనం ఏం చేయాలంటే మనం మర్యాదపూర్వకంగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని గౌరవిస్తూ, చెప్పండి మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీకు ఏదైనా పని ఉందా, మా ఊర్లో ఏదైనా పని పడిందా, లేదంటే మీరు ఏ కార్య నిమిత్తం మా ఊరికి వచ్చారు. సో ఈ విధంగా చాలా పద్ధతిగా మాట్లాడి అతన్ని గౌరవిస్తూ అతనికి కావలసినటువంటి సహాయాన్ని మన గ్రామం తరపున మీ తరపున మనం అందియాలి. అంతేకాని ఈ ఊరేదో మన అబ్బసొత్తు అయినట్టు, రే ఎవరు నువ్వు, మా ఊరికి ఎందుకు వచ్చావు, ఏ ఊరి నీది, మా ఊరికి ఎలా వచ్చావు, సో ఈ విధంగా అనవసరమైనటువంటి మాటలు, అనవసరమైనటువంటి అధిక ప్రసంగాలు చేస్తే చివరకు ఆ మన యొక్క నోటి మాటలే చివరికి రెండు ఊర్ల మధ్య వైరాన్ని పెంచే విధంగా తయారవుతాయి. అంతే కదా. ఆ వచ్చినటువంటి వ్యక్తితో మనము పద్ధతిగా వ్యవహరించినట్లయితే అతడు వచ్చినటువంటి కార్యం పూర్తి చేసుకొని అతని ఊరికి వెళ్ళిన తర్వాత ఏమని చెప్పుకుంటాడో తెలుసా? అరే నేను పలానా కార్యం నిమిత్తము పలానా పని మీద ఒక ఊరికి వెళ్ళానురా, అక్కడ జనాలు ఎంత మంచివారంటే చాలా మంచివారు, చాలా మర్యాద ఇచ్చి చాలా గౌరవపూర్వకంగా నన్ను చూసుకొని చాలా ఎంతో మర్యాదగా చూసుకొని నాకు తగినటువంటి సహాయం అందించారు. వారి ఊరి తరపున ఆ ఊరి ప్రజలందరూ కూడా నన్ను ఎంతో చక్కగా పలకరించారని చెప్పి మన ఊరి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. అలా కాకుండా నువ్వు ఎవర్రా, మా ఊరు రావడానికి నువ్వెవరు, అసలు మా ఊర్లో నీకేం పని, ఇట్లా ఓవర్ యాక్షన్ పోయి ఓవర్ మాటలు మాట్లాడి అతన్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడితే అతను తిరిగి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత ఆ తన ఊరి ప్రజలతో, అరే పలానా ఊరు కానీ లేదంటే పలానా వ్యక్తులు కానీ పెద్ద బేకారుగాలరా, అసలు ఆ ఊరికి వెళ్ళడమే అనవసరము. అసలు ఇంకా ఒక్కొక్క సిచ్యువేషన్లో ఎలా వస్తుందంటే పలానా ఊర్లో మన మన ఊరి తరపున లేదంటే మన ఊరి పిల్లను పలానా ఊరికి ఇవ్వాలంటేనో, సో మన లేదంటే పలానా ఊరి వాళ్ళని మన ఊరికి పెళ్లి చేసుకోవాలంటేనో, ఈ యొక్క చిన్న చిన్న ఇష్యూస్ వల్లే అతడు అతడు వెళ్ళి, రే అసలు ఆ ఊర్లోన అసలు ఆ ఊరి మనుషులే కాదురా బాబు, అంతా పశువులు ఉన్నట్టున్నారు, ఇంకా ఏ కాలంలో ఉన్నారేమో, పోతే అసలు వారికి మర్యాద చేయడం తెలియదు, మర్యాదగా మాట్లాడడం తెలియదు, పద్ధతిగా మాట్లాడడం తెలీదు, అది ఊరా వల్లకాడా లేదంటే అని చెప్పి ఈ రకంగా, అంటే నువ్వు ఎవడో తెలీదు, నీ పేరు తెలీదు, అయినా సరే నీ యొక్క మాట తీరు వల్ల వాడు మొత్తం ఊరిని జడ్జి చేస్తాడు అక్కడ వాళ్ళ ఊరి ప్రజలతో. అంతే కదా! నువ్వు పద్ధతిగా పలకరించుంటే ఇక్కడ డెఫినెట్గా అతడు, అరే నీ పలానా ఊరికి వెళ్ళానురా, చాలా అద్భుతంగా పలకరించారు నన్ను, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచివారు రా పలానా, మనం చేసుకుంటే నిజంగా మన పిల్లల్ని ఆ ఊరికి ఇవ్వడము, లేదంటే ఆ ఊరి పిల్లల్ని మనం చేసుకోవడము చేస్తే చాలా మంచిది, నిజంగా చాలా మంచి మనుషులు రా, చాలా మంచి ఊరు అది, చాలా మంచి కట్టుబాట్లు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటారు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఏ ఏం ఊర్రా భయ్ అసలు అది ఊరారా ఎవడన్నా, అది ఊరంటారు ఎవడన్నా, అది నోర్లా లేకపోతే మురికి కాలువలా, ఒక్కడు కూడా సరిగ్గా పలకరియడు, అందరూ తిక్క తిక్క సమాధానం చెప్తారు, ఒక్కడు కూడా చక్కగా సమాధానం చెప్పడు. సో ఈ విధంగా ఏంటంటే మన నోరు అనేది టోటల్ మన ఊరి భవిష్యత్తునైనా కానీ లేదంటే మన ఊరి యొక్క కార్యాచరణనే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఉంటుంది. సో అందుకే మనం ఏదైనా ఎవరితోనైనా ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు లేదంటే కొంతమంది సమక్షంలో మనము ఒక ప్రసంగాన్ని ఇస్తున్నప్పుడు లేదంటే ఒక ప్రవచనం ఇచ్చేటప్పుడు చూసుకొని చాలా పద్ధతిగా మనము ఏ ఏ విషయం గురించి అయితే మాట్లాడుతున్నామో ఆ విషయం క్లియర్గా చెప్పి చాలా ఆ చెప్పే విధానంలో కూడా చాలా పద్ధతిగా చెప్తూ ఎదుటివారికి అర్థమయ్యే విధంగా మాట్లాడి చాలా పద్ధతిగా మన యొక్క క్రమశిక్షణతో మెలగడం అనేది చాలా ముఖ్యం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం మాట్లాడేటువంటి మాటలే పెద్ద పెద్ద సంఘర్షణలకు దారితీస్తూ ఉంటాయి. మనం చరిత్రలో చాలా చూసే ఉంటాం. ఇప్పటికి చరిత్ర దాకా ఎందుకు, మన రీసెంట్గా సోషల్ మీడియాలో ఎన్నో రన్ అవుతున్నాయి. కేవలం మాట వల్లనే ఎంతో స్థాయిని సంపాదించుకున్నటువంటి సెలబ్రిటీలు కానీ లేదంటే యూట్యూబర్లు కానీ రీసెంట్గా వారి నోటి ఒక చిన్న మాట వల్ల మొత్తం ఎటువంటి ఇబ్బందుల పాలవుతున్నారో చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ లేదంటే కొంత సెలబ్రిటీలు కానీ, అంటే మనం మాట్లాడేటువంటి మాట అన్నది మనం ఏ విషయం ఆ విషయం గురించే మాట్లాడాలి. అలా అలా కాదని చెప్పి కేవలం ఒక కులాన్ని ఉద్దేశించో లేదంటే ఒక వర్గాన్ని ఉద్దేశించో ఒక మతాన్ని ఉద్దేశించో ఒక కేవలం పర్టికులర్గా ఒక విషయాన్ని గుచ్చే మాట్లాడి అది కూడా పద్ధతి ప్రకారము ఉపయోగపడేటువంటి మాటలు అయితే ఎవరికి అభ్యంతరం ఉండదు. పైగా మనము ఉపయోగపడేటువంటి మాటలు అంటే లక్షల మంది మన యొక్క మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడితే ఏమవుతుందంటే ఒక వ్యక్తిని రెచ్చగొట్టినా లేదంటే ఒక ఊరిని రెచ్చగొట్టినా అది ఊరు, ప్రాంతం, రాష్ట్రాలు దాటి చివరికి దేశ యుద్ధాలు దాటి లాస్ట్కు ప్రపంచ యుద్ధాలకి దారితీసేటువంటి సంఘటనలు చరిత్రలో ఉన్నాయి. మనకు అటువంటి సంఘటనలే, సంఘర్షణలే చరిత్రలో చాలా జరిగి ఉన్నాయి. ఆ సంఘటనలకు అన్నీ కూడా ఆ ఎట్టకేలకు మ్యాక్సిమం మన నోరే కారణమైన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. అందుకే మన నోటి నుండి ఏదైనా మాట వస్తుందంటే ఒకటి 10 సార్లు ఆలోచించుకొని మనం మాట్లాడాల్సినటువంటి మాట ఇది సందర్భమా కాదా, లేదంటే ఈ మాట ఇప్పుడు అవసరమా లేదా అని ఒకటి 10 సార్లు చెక్ చేసుకొని మాట్లాడాలి. మనం మాట్లాడేటువంటి మాట కూడా ఆ నలుగురికి ఉపయోగపడే విధంగా, లేదంటే నలుగురికి మంచి చేసే విధంగా ఉండాలి. ఫర్ సపోజ్ మనం చూసుకోండి, పెద్దలు గౌరవనీయులు గరికపాటి నరసింహారావు గారు కానీ, లేదంటే చాగంటి కోటేశ్వరరావు గారు కానీ ఎంతో అద్భుతంగా ప్రవచనాలు చెబుతూ ప్రజల్లో చైతన్యం తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు చెప్పేటువంటి ప్రవచనాల కోసం ఈరోజు యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా లక్షల మంది వారి యొక్క ప్రవచనాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో నేను ఒకరిని. ఎందుకంటే వారి చెప్పేటువంటి ప్రసంగాలు కూడా అంత అద్భుతంగా నలుగురికి ఉపయోగపడే విధంగా, నలుగురికి జ్ఞానాన్ని పెంచే విధంగా, నలుగురు వారి ప్రసంగాల వల్ల జ్ఞానం పొందే విధంగా ఉంటాయి. అంతేగాని వారు చెప్పేటువంటి ప్రసంగాల వల్ల ఏ రోజు కూడా గొడవలు జరిగినటువంటి దాఖలాలే లేవు. అలా కాకుండా వారు ఒకవేళ ఒక మతాన్ని ఉద్దేశించో, ఒక కులాన్ని ఉద్దేశించో వారు మాట్లాడినట్లయితే ఇంతవరకు మన యొక్క తెలుగు ప్రజలు, రెండు రాష్ట్రాల ప్రజలు ఆదరించేవారే కాదు. సో అందుకే మనం మాట్లాడేటువంటి మాట ఎప్పుడు కూడా నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఆ మాట కూడా ఎలా ఉండాలంటే, అరే పలానా వ్యక్తి చాలా బాగా చెప్తారా, చాలా బాగా మాట్లాడతాడు, అతని మాటలు మన జీవితానికి ఎంతో కొంత ఉపయోగపడతాయి, చాలా మంచి మంచి మాటలు చెప్తాడు అని చెప్పి మన మాటల కోసం ఎదురు చూడాలి జనాలు. అంతేగాని అరే వాని మాటలేందిరా, అందరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాడు, నలుగురికి కొట్లాట పెట్టేటువంటి మాటలు మాట్లాడతాడు, కులాలను రెచ్చగొడతాడు, మతాలను రెచ్చగొడతాడు, ఆఖరికి ఊర్ల మధ్య గొడవలు సృష్టించే విధంగా ఉంటాయి అతని మాటలని చెప్పి జనాలు చీకొట్టుకోకూడదు. అందుకే మనం మాట్లాడేటువంటి మాటలు మంచివైనప్పుడు మీరు చూడండి, కోటేశ్వరరావు గారు కానీ లేదంటే నరసింహారావు గారు కానీ వారు చెప్పేటువంటి ప్రవచనాలు ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయి. నిత్య జీవితంలో కూడా వారు చెప్పేటువంటి కొన్ని కొన్ని సత్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే, వారు చెప్పేటివి మహాభారతంలోని లేదంటే రామాయణంలోని ఘట్టాలను ఉదాహరణ తీసుకొని మన జీవితాలకు అన్వయిస్తూ చాలా అద్భుతంగా చెప్తూ ఉంటారు. అటువంటి వారి మాటల కోసం మనము చాలామంది ఈరోజు మన రెండు రాష్ట్రాల్లో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వారిద్దరు చెప్పేటువంటి ప్రవచనాలు లేదంటే వారిద్దరు చెప్పేటువంటి ప్రసంగాలు సమాజ హితాన్ని కోరే విధంగా ఉంటాయి కాబట్టి నలుగురు వినడానికి సిద్ధపడుతూ ఉన్నారు ఈరోజు. సో ఆ విధంగా మనం మాట్లాడేటువంటి మాటలు నలుగురికి ఉపయోగకరంగా, సమాజ హితాన్ని కోరి, లేదంటే నలుగురికి మంచి చేసే విధంగా, నలుగురికి మన మాటల ద్వారా జ్ఞానం పొందే విధంగా ఉండాలి. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు మనకు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఈరోజు చూస్తున్నటువంటి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి సంఘటనలకి దీనికి ఉదాహరణ. చూస్తున్నాగా ఎంతమంది, కొంతమంది సెలబ్రిటీలు లేదంటే కొంతమంది రాజకీయ నాయకులు చేసేటువంటి అధిక ప్రసంగాలు లేదంటే అనవసరమైనటువంటి మాటల వలన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఘర్షణలకు దారితీస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఏదైనా మాట్లాడితే మన మాట ద్వారా నలుగురికి ఆనందం కలిగే విధంగా, జ్ఞానం కలిగే విధంగా ఎంతో ఉపయోగకరంగా ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మనం మాట్లాడేటువంటి మాటలు, మనం మాట్లాడేటువంటి విధానం అన్నది సమాజ హితం కోరే విధంగా ఉండాలి కానీ సమస్యని సృష్టించే విధంగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని విన్నారు కదా. ఇదే విషయాన్ని యోగి వేమన గారు తన చక్కటి పద్యం ద్వారా ఏ విధంగా చెప్పారు అనేటువంటి విషయాన్ని కూడా చూద్దాం.
అది హితమగునట్టులాడిన మాటలకు సంతసింతురెల్ల సత్పురుషులు, అధిక భాషణంబు లాయ సదంబులు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అది హితమగునట్టు లాడిన మాటలకు సంతసింతురెల్ల సత్పురుషులు అన్నాడు. అంటే అది హితమగునట్టు అంటే ఇక్కడ సమాజ హితం కోరేటువంటి ప్రసంగాలకు కానీ ప్రవచనాలకు కానీ ఆ సమాజ హితం కోరేటువంటి మాటలకు సత్పురుషులందరూ కూడా సంతోషిస్తారు అని చెప్పి దాని భావం. ఇక్కడ సత్పురుషులు అంటే ఎవరు? సత్ప్రవర్తన కలిగినటువంటి పురుషులు. ఎవరైతే మంచి చేయాలనుకుంటారో, మంచి ఆలోచన చేస్తారో, మంచిని పెంపొందించుకోవాలి అనుకుంటారో అటువంటి వారందరూ కూడా ఇటువంటి మాటలకు సంతోషిస్తారు అని చెప్పి దాని భావం. ఫర్ సపోజ్ మనమే చూసుకోండి, మనలో చాలామంది ఆ నరసింహారావు గారు చెప్పేటువంటి మాటల ప్రసంగాల కోసం, ప్రవచనాల కోసం, లేదంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పేటువంటి ప్రవచనాల కోసం ఈరోజు చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు? వారు చెప్పేటువంటి మాటల్లో ఎంతో కొంత ఆనందం కలుగుతుంది, పైగా మనకు ఎంతో కొంత మనం మంచి నేర్చుకుంటాము, మనకు ఎంతో కొంత జ్ఞానం కలుగుతుంది అనే ఉద్దేశంతో మనలో చాలా ఆనందం కలుగుతుంది. సో అందుకే మంచివారు మంచి మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, తద్వారా ఆ మాటలు విని సంతోషిస్తూ ఉంటారు అని చెప్పి దాని భావం. అందుకే అది హితమగునట్టు లాడిన మాటలకు సంతసింతురెల్ల సత్పురుషులు అన్నాడు. ఇక్కడ అది హితము అంటే, అది అంటే మనం ఏదైతే మాట మాట్లాడుతున్నామో ఆ మాట సమాజం యొక్క హితం కోరే విధంగా ఉండాలి అని చెప్పి దాని భావం. అటువంటి మాటలకే సత్ప్రవర్తన కలిగినటువంటి వారు, మంచి కోరుకునే వాళ్ళు సంతోషిస్తారు అని చెప్పి దాని భావం. అలాగే అదేవిధంగా మూడవ పాదంలో అధిక భాషణంబులు ఆయ సదంబులు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇక్కడ అధిక భాషణంబులు అంటే ఏంటి? అధిక ప్రసంగాలు, అనవసరమైనటువంటి మాటలు. మనం చూడండి, అధిక ప్రసంగాలు చేయకు, అనవసరంగా మాట్లాడకని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనం చేసేటువంటి అధిక ప్రసంగాల వల్ల, అనవసరమైనటువంటి మాటల వల్ల ఈ సమాజంలో లేనిపోని గొడవలు, సంఘర్షణలు, ఒక్కొక్కసారి సమాజంలో ఉద్రిక్తతలకు దారి తీసే విధంగా మన యొక్క మాటలు ఉండొచ్చు అని చెప్పి దాని భావం. అందుకే అధిక భాషణంబులు, ఇక్కడ అధిక భాషణంబులు అంటే అనవసరమైనటువంటి మాటలు, అధిక ప్రసంగాలు అని చెప్పి దాని అర్థం. అధిక భాషణంబులు ఆయసదంబులు, ఆయసదంబులు అంటే ఈ సమస్తాలన్నీ కూడా అటువంటి అధిక ప్రసంగాలకు లోనైపోయి, అనవసరమైనటువంటి మాటలకు లోనైపోయి ఈ సమాజం అంతా కూడా ఉక్రోషాలకు, ఉద్రిక్తతలకు దారితీస్తూ లేనిపోని కోపావేశాలకు వెళ్ళి సమాజాన్ని చెడుదోవ పట్టించే విధంగా తయారవుతుంది సమాజం అని చెప్పి దాని భావం. అందుకే అధిక భాషణంబులాయ సదంబులు విశ్వదాభిరామ వినురవేమ. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మనం మాట్లాడేటువంటి మాటలు సమాజం హితం కోరే విధంగా ఉండాలి, సమాజానికి మంచి చేసే విధంగా ఉండాలి, సమాజానికి ఎంతో కొంత మేలు చేసే విధంగా, సమాజానికి జ్ఞానం నేర్పించే విధంగా, లేదంటే సమాజంలో చైతన్యం తెచ్చే విధంగా ఉండాలి. అంతేకాని లేనిపోని అధిక ప్రసంగాలు చేసి అనవసరమైనటువంటి సంభాషణ చేసి, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి, కులాల పేరుతో, మతాల పేరుతో వ్యక్తులను రెచ్చగొట్టి, గ్రామాలను రెచ్చగొట్టి ఈ సమాజంలో గొడవలు తెచ్చే విధంగా ఉండకూడదు. సో మొత్తానికి నోరు మంచిదైతే ఊరి మంచిదవుతుంది అనేటువంటి విషయాన్ని యోగి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.